நமஸ்கார மகேஷ் ஆஃப்டர் டாக்டர் ஆதித்தாச்சுமா కానీ ఇవాళ సర్ప్రైజ్ ఏంటంటే ఇద్దరు మోస్ట్ పాపులర్ సెలబ్రిటీస్ నేను నన్ను ఇంటర్వ్యూ చేస్తున్న వాళ్ళు నాకు చాలా పాపులర్ మిర్చి మహేష్ గా నమ్ముతున్నాను సార్ మొదట సునైనా గారు అమ్మ నుంచి అవును సార్ అసలు చాలా వాల్యుబుల్ డే వాళ్ళ అయ్యో నాకు చాలా వాల్యుబుల్ డే నేను మిమ్మల్ని వెరీ ప్లెజర్ టు మీట్ యూ సార్ ఎందుకంటే చెప్పాను కదా సార్ మీకు ఇందాకే ఒక ఆఫ్రికన్ ప్రాబ్ చెప్పాను సో మీరు నాకు ఆ రోజు ఇచ్చిన చిన్న ప్రోత్సాహకం ఏదైతే ఉందో అది నేను ఎప్పటికీ చూసుకుంటాను అండ్ గూగుల్ నాకు ఇప్పటికీ నాకు అది గుర్తు చేస్తూ ఉంటాను అండ్ నాకు మీ పర్సనలీ ఇందాక చెప్పినట్టు ఇకడే నుంచి అయితే మీకు డాక్టరేట్ వచ్చిందో మీ మొహంలో ఒక ప్రసన్నవదనం అంటార కదా ఎప్పుడు నవ్వుతూనే ఒక ఒక లా ఉంటుంది సార్ థాంక్యూ సో వెరీ మనే ఫిలాసఫీ ఉందన్న దానవేనకలా టు బి హ్యాపీ టు బి స్మైలింగ్ ఆల్ ది టైం అంటే ఫిలాసఫీ ఏం లేదు మనం అంటే హౌ వి లుక్ ఎట్ థింగ్స్ అన్నదే మన పీస్ఫుల్ ఉంది కారణం అంటే మనం ఉన్న ఫీల్ ఎలాంటిదంటే సార్ ఎంతసేపు కోపాలు చిరాకులు ఆరుపులు ఏ ఏ అంటుంటాం కదా ఒరిజినల్ గా ఎవరికి ఉండదు సగం మంది డ్రామా అంటే నాకు అది ఆ బిహైండ్ మోటివ్ తెలిసిన తర్వాత నేను చాలా కామ్ ఉంటా హాయిగా ఉంటా సార్ బాగుంది బాగా చెప్పారు సార్ అంటే ఎవరికి మాత్రం ఎందుకు ఉంటుంది ఓకే సార్ కమింగ్ బ్యాక్ టు మన సంతా నువ్వే సార్ నిజం చెప్పండి మళ్ళీ రీ రిలీజ్ ఫోర్ కిలో రిలీజ్ చేస్తున్నారు అనగానే మళ్ళీ లేకపోతే కాఫీ ఫస్ట్ అనుకున్నా అనుకున్నానుకున్నాం ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి నాకు వ్యాలంటైన్స్ డే ఫ్యాన్ మేడ్ పోస్ట్ వస్తుంది రిలీజ్ అది నాన్న పులి కథలాగా అయిపోతుంది ఇంకా ఈసారి నిజంగా ఎవరైనా రిలీజ్ చేసినా నేను నమ్మే పరిస్థితి లేదు అనుకున్నా ఓకే ఎప్పుడైతే రఘురాం రెడ్డి గారు నన్ను ఆర్పి పట్నాయక్ గారిని కలిసి వాళ్ళ ప్లాన్ ఫోర్ మాస్టరింగ్ చేసే ప్లేస్ నన్ను రీల్ చెకింగ్ రమ్మని ఆ ప్రమోషన్ మొత్తం ఆర్టిస్టులు టెక్నీషియన్లు ఎంఎస్ రాజు గారు వీళ్ళందరూ ఫోన్ నెంబర్లు తీసుకొని మమ్మల్ని అందరూ వాట్సాప్ గ్రూప్ చేసి ఇంటర్వ్యూలు అడిగి ఇదే ఇంత చేశాక అప్పుడు దీని వెనకాల రఘురాం రెడ్డి గారు వెనకాల శ్రీమాత క్రియేషన్స్ అని వాళ్ళు రవికాంత్ రెడ్డి గారు రఘురాం రెడ్డి వాళ్ళకి బ్యాకింగ్ ప్రైమ్ షో ఎంటర్టైన్మెంట్స్ అని హనుమాన్ ప్రొడ్యూసర్స్ నిరంజన్ రెడ్డి గారు చైతన్య రెడ్డి గారు సో ఇంత పెద్దవాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారంటే ఇది జరుగుతుంది సో మీ మనసంతా నువ్వే నైన్టీన్త్ అక్టోబర్ టూ థౌజండ్ లో రిలీజ్ అవ్వడానికి ఎంత ప్రొడక్షన్ ప్రీ ప్రొడక్షన్ పోస్ట్ ప్రొడక్షన్ జరిగింది రీ రిలీజ్ కూడా అంతే జరిగింది సో ఇప్పుడు మీకు నమ్మకం కుదరండి ఇంజనీరింగ్ అంతా ఓకే సార్ నిజంగానే జరగబోతుంది నా లైఫ్ లో ఒకటి చెప్తా సినిమా తీద్దామని నాకు డబ్బులు ఇచ్చిన ప్రొడ్యూసర్ ని నేను ఎప్పుడు నమ్మలే ఓకే ఏదైనా నాకు ఇచ్చి తర్వాత ఆపేచ్చు సినిమా జరగపోవచ్చు అలాంటి సంఘటనలు లేదు అదే నాతో సినిమా తీద్దామని నేను చెప్పంగానే రైటర్కి డబ్బులు ఇచ్చి ఆర్టిస్ట్ గా డబ్బులు ఇస్తే ఆ సినిమా జరుగుతుంది ఇది ఒక పారామీటర్ సార్ విన్నాను చాలా మంది ఎన్ఆర్ఐ ప్రొడ్యూసర్స్ వాళ్ళు వీళ్ళు వస్తారు లేకపోతే రియల్ ఇస్టేట్ డబ్బులు వచ్చేసిన వాళ్ళు ఉంటారు కదా సార్ వచ్చి ఆ తమ్ముడు ఏం నీకు సినిమాలో ఇంట్రెస్ట్ కదా సరే కూర్చుందా అని చెప్పి అంటారు ఖర్చు చెప్ప అంటారు మనం నీటి కాఫీలు పెట్టుకుని నేను గంటలు చెప్తాం సార్ సార్ ఇది ఇది అని చెప్పేసి నేను ఇంత సినిమాలో చెప్తాం అమ్మా చేద్దాం అంటారు ఇక్కడ లిట్ మస్టేస్ ఉన్నట్టు ఉంటుంది కదా సార్ ఏంటంటే ఫస్ట్ మీరు అడగాల్సింది ఎవరైతే చెప్తారు డైరెక్టర్ ఓకే సార్ చేద్దాం ముందు ఆఫీస్ తీయండి అనాలంట సార్ మీరు చెప్పినట్టు ఓకే ఫ్రెండ్ మొదలైతే తప్ప నమ్మకం కుదరదు మనకి డబ్బులు ఇస్తే జరగదు మనకి ఎప్పుడైనా అదే సార్ అనుకున్నది కాదు సినిమా తీసింది కాదు సినిమా రాసింది కాదు సినిమా రిలీజ్ అయ్యింది సినిమా ఇప్పుడు బిజినెస్ అయింది సినిమా ఇప్పుడు సూపర్ ఓ బాగా చెప్పాను కదా బ్రహ్మా మంచి లోన్ తెలియదు ప్రీ ప్రీ ప్రొడక్షన్ గురించి ఎలాగా మాట్లాడుకుంటాం కాబట్టి ఐ ఆల్వేస్ బిలీవ్ లైక్ ఏది ఏదో పాప్కార్న్ లాగా టూ మినిట్స్ లో రెడీ అవ్వదు లేకపోతే ఏదో ఉల్క ఊడి అలా పడదు ఇప్పుడు ఇలా ట్వంటీ ఇయర్స్ తర్వాత కూడా మనసంతా నువ్వే రీ రిలీజ్ సెలబ్రేట్ చేసుకుంటావు అంటే దాని వెనకాల ఎంతో మ్యాజిక్ జరిగింది మీరు శ్రీకృష్ణ అర్జున విజయం కి చేసిన తర్వాత భైరవ ద్వీపం శ్రీకృష్ణార్జున యుద్ధం దానికన్నా ముందు బృందావనం వీటికి చేసిన తర్వాత లైక్ అక్కడ నుంచి ఈ రిలీజ్ టైం కి టూ థౌసండ్ వన్ వరకు లైక్ ఇది ఎన్ని ఇయర్స్ ఆఫ్ ప్రాసెస్ అయింది సార్ మీకు ఇది నేను అన్ని సంవత్సరాలు ఏ సినిమా రాయిలే ఓకే ఎందుకంటే నేను ఒకసారి ఎగ్జైట్ అయ్యి రాసేస్తే అది వెంటనే తీసేస్తా ఓకే ప్రొడ్యూసర్ ఉన్నా లేకపోయినా డబ్బులు పెట్టి నేను ఎక్కువ నాకు ఎప్పుడు నేను ఏం నమ్ముతానంటే ఆడిటోరియం కి నేను ఇప్పుడు ఇవాళ రాసిందే నా ఇమీడియట్ సినిమా అవ్వాలి నేను ఎప్పుడు రాసింది ఇప్పటిదాకా తీయలేదు నా ప్రాక్టీస్ కోసం రాసుకున్న స్క్రిప్ట్లు ఉంటాయి మా రెండో అన్నయ్య వాటిని నా ర్యాక్ లో చూసి తీయని కథలను పెట్టరా అంటాడు తీయని కథలు తీయని కథలు ఓకే స్వీట్ స్టోరీస్ అని కానీ లేదా సినిమాలుగా తీయని కథలు ఇంగ్లీష్ లో కొంచెం తెలియ బాగుంది సార్ రెండు ఉంటాయి కాబట్టి ఎవరికి ఎలా అర్థం కావాలో అలాగే కథలు మీ అన్నయ్య గల్లో మంచి హాస్యం ఉంది సార్ మా ఇంట్లో అందరిలో మాది గోదావరి జిల్లా కదా సార్ ఏలూరు నేను పుట్టింది ఫాదర్ ఈస్ట్ గోడరి మదర్ వెస్ట్ గోడారి అందుకని తీయని ఉభయోదావరి పెట్టమని అలా అలా నేను ఇప్పుడే ఇప్పుడు రాస్తే మనసంతా నువ్వే కూడా అప్పటికి నేను ఇండస్ట్రీలో నా మొదటి సినిమాగా నేను ట్రై చేస్తున్న సినిమా ఇది కాదు ఓకే అదే ఇది కాదు నాకు డౌట్ ఎంఎస్ రాజు గారితో కలిసి పర్చు వెంకటేశ్వరరావు గారిని పెట్టుకుని ீத்தம்ீனிவாஸ் <manyai> பண்ணுறாரு <laughs> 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 <abytes> ఇప్పుడు మామూలుగా శంకర్ దగ్గర పనిచేసిన అట్లీ ఒకలా గ్రాండ్ ఫిల్మ్స్ ప్లాన్ చేసినట్టు మీకు ఉంటుంది నేను ఆ స్కేల్ చూసిన తర్వాత నేను ఆబ్వియస్లీ అలాగే ప్లాన్ చేస్తాను బట్ డెబ్యూ కి అలాంటి ప్రొడ్యూసర్ దొరకపోవచ్చు సో అందుకే అందుకేమన్నా లవ్ స్టోరీ తీసారే మన డెబ్యూ కండస్ట్రీలో టాప్ పెద్ద పెద్ద సినిమాలకి ఖర్చు పెట్టి డబ్బులు వచ్చినా రాకపోయినా ఇంకో పెద్ద సినిమాయ తీసినంత పెద్ద ప్రొడ్యూసర్ నాకు ఎంఎస్ రాజు గారు అవును ఆయనకి కథ కంటెంట్ మీద గ్రిప్ వస్తే ఆయన అంటే ఖర్చుకి ఏ మాత్రం వెనకడకుండా ఆర్యమర్లో మంగళసూత్రాలు పెట్టి మరీ హిట్ కొట్టిన హిస్టరీ పెద్ద ప్లట్ సో అలాంటి ఆయన దొరికినప్పుడు మనం అసలు ఆ బడ్జెట్ ఎకనామిక్స్ అనేది నాకు ఐడియా లేదు అండ్ నేను అడిగితే ఆయన ఏ హీరోయిన్ అని ఇచ్చేవాడు ఆయనే ఆఫర్ చేశాడు మహేష్ బాబుతో సినిమా చేద్దాం మంచి లవ్ స్టోరీ చేద్దాం ప్రేమించుకుందాం మురారి వచ్చింది మురారీ వచ్చింది సో మనం చేద్దాము అండ్ మహేష్ బాబు డేట్లు చూసిన రాజు గారే మాకు కూడా పిఆర్ బాయిన ఓకే సో మాకు యాక్సెస్ ఈజీ అయ్యి అండి అంత క్రితమే దుర్గా నేనే మహేష్ బాబుకి కేఎల్ నారాయణ గారికి గోపాల్ రెడ్డి గారు నన్ను తీసుకెళ్తే కథ కూడా చెప్పా ఓకే ఎట్లా చూసినా అనుకుంటే పవన్ కళ్యాణ్ గారితో నేనే చేస్తుండొచ్చు మహేష్ గారితో చేస్తుండొచ్చు మన అప్పుడే ఆ టైంలోనే ఇంచుమించుగా ఇంకా నాకు ఆల్రెడీ నేను పనిచేసిన బాలకృష్ణ గారు చిరంజీవి గారు నాగార్జున గారు వెంకటేష్ బాబు నలుగురితో యాక్సెస్ ఉంది సో వీళ్ళతో ఎవరితో అయినా నేను సినిమా డిజైన్ చేయొచ్చు పైగా ఉన్న పవన్ కళ్యాణ్ మహేష్ బాబు గారితో సో వీళ్ళు నాకు బాగా పరిచయం ఉన్న వాళ్ళే కానీ నేను అసలు ఒక ఇమేజ్ ఉన్న హీరో కా వద్దు నాకు నా కథలో ఒక క్యారెక్టర్ కావాలి ఫ్రెష్ గా ఉండాలి అతని మీద ఏం ఎక్స్పెక్టేషన్ ఉండకూడదు నేను ఆ క్యారెక్టర్ చచ్చిపోవాలని డిసైడ్ అయితే అతను చచ్చిపోవాలి మళ్ళీ ఫ్యాన్స్ వచ్చిందని తిట్టకూడదు మా తమిళ సినిమా అని నేను స్క్రిప్ట్ సినిమా చేసి నా అదృష్టాన్ని పరీక్షించుకుందాం ఇండస్ట్రీలో సో తక్కువ బడ్జెట్ లో ఈ ఇండస్ట్రీలో హిట్లు హిట్ కొట్టడం అంటే ఎక్కువ సంపాదించటము హిట్ అవ్వటము పబ్లిక్ లో నుంచి రెవెన్యూ బాగా రావడం కాదు అసలు ఎగ్జిక్యూషన్ నుంచే ద మోర్ మనీ యూ సేవ్ ఇన్ ద ప్రొడక్షన్ ఈస్ మోర్ ఎర్నింగ్ ఆల్సో హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మిజిల్ల వార్తల్ని కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెంత కాలసం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो छत वालों कोने वाले की विश्वसनीयమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యుకే లో 1 ఇయర్ మాస్టర్స్ యుకే లో 1 ఇయర్ మాస్టర్స్ 2 ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు 5 ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ 8985189851